తిరుపతిలో మరోసారి బాంబు బెదిరింపు కలకలం ఇప్పుడు రేగుతుంది. తిరుపతి కలెక్టరేట్తో సహా పలు ఆలయాల్లో బాంబు పెట్టామంటూ బెదిరింపు మెయిల్స్ పంపించారు. అయితే ఇక్కడ దీంతో డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంతో తనిఖీలు చేస్తున్నారు ముమ్మరంగా. కలెక్టరేట్తో పాటు ఆలయాల్లోనూ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇప్పటికే పలుమార్లు బెదిరింపు మెయిల్స్ వచ్చాయి. ఈ సమయంలో పోలీసులు జల్లెడ పట్టారు. అదే సమయంలో కూడా ఏమీ లేదని తేల్చి చెప్పారు. అయితే నిందితులను మాత్రం పట్టుకోలేకపోతున్నారు. దీంతో పోలీసు శాఖ పైన విమర్శలు వినిపిస్తున్నాయి. కొద్ది రోజులుగా తిరుపతిని గుర్తు తెలియనటువంటి దుండగులు టార్గెట్ చేస్తున్నారు. పలు ప్రాంతాల్లో బాంబులు పెట్టామంటూ కూడా బెదిరింపులు, మెయిల్స్ ఇట్లాంటివన్నీ పంపుతున్నటువంటిది. తీరా తనిఖీలు చేసేసరికి ఏమీ ఉండకపోవడంతో పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. తాజా ఘటన తిరుపతిలో మరింత ఉత్కంఠ రేపుతుంది. మరి ఇట్లాగా ఎవరు చేస్తున్నారు, దాని ఆధారాలు మెయిల్స్ పరంగా కూడా చెక్ చేస్తే వస్తాయి అని ప్రజలు కూడా ఇప్పుడు భావిస్తున్నారు. మరి పోలీస్ శాఖ వారు ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు అన్నటువంటిది త్వరలోనే తెలుస్తుంది. నమస్తే.